అందుకని యవన కాలంలో వచ్చినప్పుడు కరెక్ట్గా యవన కాలంలో ఉన్నవారు వివాహం చేసుకోవాల్సిన టైంలో దయచేసి వివాహం చేసుకోండి. నరుడు ఒంటరిగా ఉండటము మంచిది కాదని దేవుడే చెప్పాడు. చాలామంది అంటారు, నేను సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నాను. అవ్వదు అది. నువ్వు ఎప్పటికీ సెటిల్ అవ్వు. వివాహంతోనే సెటిల్మెంట్, సింపుల్. నేను కానీ నేను సెటిల్ అయిన తర్వాతనే, నేను గొప్ప సేవకుని అయిన తర్వాతనే నేను పెళ్లి చేసుకున్న పట్టుపట్టుంటే ఈ పాటికి నాకు ఇంకా పెళ్ళి అయి ఉండేది కాదు. అనేక సార్లు మా నాన్నగారు ఒకటి చెప్పారు, నాన్న dad don't you think it's too early? No no no, two types రా. ఒకటి, దేవుడు ఆ స్థానానికి తీసుకెళ్ళి యోసేపు నా స్థానానికి తీసుకొచ్చిన రీతిగా ఆ స్థానంతో పాటు భార్యనిచ్చాడు. రెండోది, నిన్ను ఒకరితో కలిపి మిమ్మల్ని ఇద్దరిని సిద్ధపరిచి మీరిద్దరు కలిపి ఒక నూతన ప్రారంభం, అబ్రహాము లాంటి పిలుపు. అది వేరు. అబ్రహాము లాగా నువ్వు వెళ్తావో, యోసేపు లాగా అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్తావు. కానీ యోసేపు కూడా వివాహం ఏ సంవత్సరానికి అయింది చెప్పండి? Thirty years. Bible is written there, documented there. ముప్పై సంవత్సరాలు పెళ్ళి అయిపోయింది. నీ వయసు ఎంత? నువ్వు అంటున్నావు శరీర ఇచ్చలను దాటుకోలేకపోతున్నాను. ఇచ్చలు దాటుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటున్నా, ఎప్పుడు చేసుకోవు.